హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అందరికీ happysunday. ఈరోజు వ్లాగ్లో నేను స్టిచ్ చేసిన ఒక ట్రెండింగ్ డ్రెస్ అలాగే ఒక టూ బ్లౌజెస్ అయితే చూపించబోతున్నానండి. సో అందుకంటే ముందుగా మార్నింగ్ రొటీన్ అయితే చూసేద్దాం. సో ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ హెల్తీ టీ అయితే ప్రిపేర్ చేసేసాను నాకు మా వారికి ఇద్దరికి కూడాను. సో ఈ టీ వచ్చేసి నేను కొద్దిగా జీరా, వాము, అల్లం, ఇంకా ఒకటి దాల్చిన చెక్క ముక్క ఇవన్నీ కూడా నేను నైట్ నానబెట్టేసేసి మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసేసి వడగట్టి ఇచ్చేస్తాను అనమాట. చాలా మంచి డ్రింక్ అండి, మంచి డిటాక్సింగ్ డ్రింక్ అంటారు కదా, సో అలాంటి ఒక మంచి డ్రింక్ అనమాట. మన గట్ హెల్త్కి చాలా చాలా మంచిది.
ఎక్కడ చిక్కబడ్డావో నాకైతే తెలియదు, దేవునికి తెలుసు, నీ ఆత్మకు తెలుసు. ఆ సంకెళ్ళు తెగిపోయే రోజు యేసు నామములో వచ్చునుగాక. ఎలా జరిగిందంటే దైవాత్మ రాబట్టి అనండి, మీరు ప్రార్థించండి.
డైలీ మార్నింగ్ యూట్యూబ్లో స్టీఫెన్ పౌల్ గారిది లైవ్ వస్తుందన్నమాట. సో ఆ లైవ్ పెట్టుంటే మా వారు కూడా ఇక్కడ చాలా ఇంట్రెస్ట్గా వింటూ ఉన్నారు. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు మా అత్తయ్య అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఈరోజు దోశలు వేసాను అనమాట. దోశలు విత్ పల్లీ చట్నీ, ఇంకా మునగాకు కారపొడి ఉంటే అది కూడా వేసాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నారు. నేనైతే మార్నింగ్ మా అబ్బాయితో పాటు తినేసాను అనమాట. తను ఎయిట్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, సో తనతో పాటు నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసాను. తర్వాత తిందాంలే అనుకుంటేనేమో టెన్ థర్టీ దాటిపోతుంది అనమాట. అందుకే మార్నింగే చేసేసాను.
ఇప్పుడిక్కడంతా కరువు కాటకాలున్నాయి.
తిన్నా ఆంటీ, నేను నందన్ తిన్నాం పొద్దున.
నీటి జాడ లేదు. మరెలా చెయ్యగలం?
ఉండండి, మనం.
ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి చేపల పులుసు అనమాట. నేను రెగ్యులర్గా చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. ఎందుకంటే ముందు రోజు నైట్ నేను ఈ ప్రిపరేషన్ అనేది చూశాను ఒక వీడియోలో. సో అలా చేద్దామని చెప్పి ఈరోజు అయితే ట్రై చేశాను. సో బాగుండింది. అంటే రెగ్యులర్గా చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. ప్రాసెస్ అంతా ఒకటే, కాకపోతే నేనేంటంటే ఆ చేప ముక్కల్లోనే ఉప్పు, కారం, పసుపు, ఇంకా చింతపండు రసం అవన్నీ మిక్స్ చేసేసి పెట్టేస్తాను కదా స్టవ్ మీద. సో అలా కాకుండా ఈరోజు ఏంటంటే ముందుగా ఉల్లిపాయలు అవి వేయించేసి వాటిలోనే సరిపడా కారము, ఉప్పు, పసుపు అవన్నీ వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో చింతపండు రసం వేసేసి అది బాగా మరిగిన తర్వాత అందులో ఈ చేప ముక్కలు అయితే వేయాలన్నమాట. సో అలాగైతే ఈరోజు ట్రై చేశాను. ఇక్కడ చూసారు కదా, చక్కగా బాయిల్ అవుతుంది పులుసు అంతా కూడాను. ఇందులో మనం ముందుగా వాష్ చేసి ఉంచుకున్న చేప ముక్కలు వేసేసుకోవాలి. ఇలా చేస్తే ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అంటే అది ఆల్రెడీ బాయిల్ అయిపోతుంది కదా, సో అందులో చేప ముక్కలు వేస్తే ఏంటంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే మంచిగా బాయిల్ అయిపోతుంది. అంటే మామూలుగానే చేప తొందరగా ఉడికిపోతుంది, కానీ ఇలా బాయిల్ అయ్యే ఆ పులుసులో వేయడం వల్ల ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఈరోజు నేను దగ్గరగా గ్రేవీ లాగా కాకుండా కొంచెం పులుసులాగా ఉండేలాగా ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా నేను వేరే బౌల్లో చేయాల్సిందండి, ఇందులో సరిపోయిద్దిలే అన్నట్టుగా నేను ప్రిపరేషన్ అంతా స్టార్ట్ చేసేసాను. సో పులుసు మరిగిన తర్వాత ఈ చేప ముక్కలు వేస్తుంటే అవి కొంచెం ఇరుకైపోయినట్టు అయిపోయింది అనమాట. ఈ చేప ముక్కలు అనేవి కొంచెం ఫ్రీగా ఉండాలి కదా మనం, అంటే కర్రీ వండేటప్పుడు దాన్ని అటు ఇటు కదపం కదా, జస్ట్ ఆ క్లాత్ పట్టుకుని అలా ఇలా ఊపుతాం కదా బౌల్ని. సో అలా కాకుండా బాగా అంటే ముక్కలన్నీ దగ్గర దగ్గర దగ్గరకు అయిపోయినాయి అనమాట. ఇక్కడ చూడండి, నేను అవన్నీ మునిగేలాగా గరిటెతోటి ఇట్లా లోపలికి అనేస్తున్నాను. వేరే కొంచెం పెద్ద బౌల్ పెట్టాల్సింది నేను, సరిపోయిద్దిలే అనుకున్నాను కానీ కొంచెం ఇలా ఇరుకు అయిపోయింది అనమాట. సో పర్లేదులేండి, చేప ముక్కలే కదా, కొంచెం తొందరగా ఉడికిపోతాయి కదా, సో ప్రాబ్లం ఏమీ లేదు. మనం చికెన్ కర్రీ మటన్ అయితే అది కలుపుకోవాలి కాబట్టి మరి ఇబ్బంది అనుకోవచ్చు. సో ఇక్కడైతే ఆ ముక్కలు కొంచెం మునిగే వరకు నేను పులుసు అయితే వేసాను అనమాట. తర్వాత అందులో కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి వచ్చేసి కొంచెం చిన్న చిన్న అదే చాకుతోటి చిన్న గీతలాగా పెడతాం కదా, సో అలా పెట్టేశాను. పెట్టి పైన వేసేసాను అనమాట. సో మా అబ్బాయికి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. మా వారు లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోయారనమాట. ఆయన ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ దారిలో మా అబ్బాయికి లంచ్ బాక్స్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. సో ఈరోజు మా అబ్బాయికి కర్రీ నేను చేపల పులుసే పెట్టానండి. అంటే పీసెస్ కాకుండా జస్ట్ ఆ పులుసు మాత్రం వేసి పెట్టాను అనమాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత తింటాడులే అని చెప్పి నేను జస్ట్ ఆ పులుసు మాత్రమే వేసి పంపించేశాను. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రెస్ కటింగ్ అయితే స్టార్ట్ చేశానండి. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా లేటెస్ట్ ట్రెండింగ్ డ్రెస్ చూపించబోతున్నానని. సో ఆ డ్రెస్ కటింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో చాలా అంటే చాలా బాగుందండి డ్రెస్ అయితే, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి నేను దానికి అంటే ఆ డ్రెస్కి స్కాలప్ మోడల్ ఉంటుందన్నమాట. ఇక్కడ నడుము దగ్గర అలాగే హ్యాండ్స్కి ఇంకా ఫ్రంట్ నెక్కి స్కాలప్ డిజైన్ అయితే ఉంటుంది. అసలు ఈ స్కాలప్ డిజైన్ అయితే అసలు మామూలుగా ట్రెండింగ్లో లేదండి. ఎవరిని అడిగినా కూడా, అంటే ఎవరు స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా స్కాలప్ మోడల్ స్కాలప్ మోడల్ అనే అడుగుతున్నారు. సో ఇప్పుడు నేను ఈ వీడియోలో స్కాలప్ మోడల్ బ్లౌజ్ చూపించబోతున్నాను, అలాగే ఈ డ్రెస్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను నెక్ పార్ట్ అవన్నీ కూడా బక్రం పేపర్ మీద డ్రా చేసేసుకొని వాటిని లైనింగ్ క్లాత్కి అటాచ్ చేస్తున్నాను. అటాచ్ చేయడం అంటే మనం ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసేస్తే అది చక్కగా అంటుకుపోతుంది అనమాట. తర్వాత దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, స్టిచ్చింగ్ అనేది చాలా చిన్నగా పెట్టుకొని ఆ స్కాలప్ డిజైన్ అనేది చాలా నీట్గా వచ్చేలాగా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. పెద్ద స్టిచ్ పెట్టి స్టిచ్ చేసుకుంటే కనుక ఆ స్కాలప్ డిజైన్ అనేది నీట్గా రాదండి. సో అందుకని చిన్న స్టిచ్ పెట్టుకొని చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను హ్యాండ్స్ వర్క్ అయితే నేను స్కాలప్ డిజైన్ని స్టిచ్ చేసేసాను. తర్వాత ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి బటన్ ఇమ్మన్నారనమాట. అంటే ఒక చిన్న హోల్ లాగా ఇచ్చేసి బటన్ పెట్టమన్నారు. సో అందుకని చెప్పి ఇలా డ్రా చేసేసాను. ఇది నీట్గా వెనక్కి టర్న్ అవ్వడానికి అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ అయితే ఇవ్వాలండి సిజర్స్ తోటి. చాలా జాగ్రత్తగా అలాగే దగ్గర దగ్గరగా కట్స్ అయితే ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల అది ప్రాపర్ షేప్ అయితే వస్తుందన్నమాట. సో ఇదంతా కూడా నేను చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను కదా. సో ఇప్పుడు దాన్ని రివర్స్ చేసేసి దాని మీద ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి నెక్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, ఫైనల్గా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట, స్కాలప్ డిజైన్. అలాగే హ్యాండ్స్కి చిన్న పఫ్స్, ఇంకా కింద వైపు స్కాలప్ డిజైన్. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇక ఈ డ్రెస్కి మెయిన్ హైలైట్ వచ్చేసి ఇదేనండి. సో స్కాలప్ డిజైన్ వస్తుంది, అది కూడా డ్రెస్కి అటాచ్ చేయకుండా అనమాట. సో మనం వేస్ట్ కోట్ ఎలాగైతే వేసుకుంటామో అంటే అటాచ్ అవ్వకుండా, సో అలా స్టిచ్ చేయాలన్నమాట. చాలా చాలా నీట్గా వచ్చిందండి. అలాగే డ్రెస్ కింద వైపు అంతా కూడా నీట్గా జిగ్జాగ్ చేసేసాను. సో చూసారు కదా డ్రెస్ ఫినిషింగ్ ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే డ్రెస్ వేసుకున్న తర్వాత లుక్ అయితే చాలా చాలా బాగుండిందండి. డ్రెస్ వేసుకున్న తర్వాత నేను యాక్చువల్గా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మిస్ అయిందనమాట. అలాగే డ్రెస్కి బ్యాక్ సైడ్ వచ్చేసి బటన్ ఇచ్చేసానండి. ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న హోల్ లాగా ఇచ్చేసి పైన బటన్ అయితే ఇచ్చేసాను. అలాగే హ్యాండ్స్కి ఇలా చిన్న ఫ్రిల్స్ అయితే వచ్చాయండి. సో నేను స్టిచ్ చేసిన డ్రెస్ కాబట్టి నాకు డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే చూసే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ బటన్కి చూసారా, నేను ఆ డిజైన్ పోకుండా ఫ్లవర్ అనేది బటన్కి వచ్చేలాగా నీట్గా దాన్ని సెట్ చేసేసి అలా స్టిచ్ చేశాను అనమాట. చూడడానికి బాగుంది కదా. యాక్చువల్గా ఇది వచ్చేసి శారీ అనమాట. శారీని నేను ఇలా డ్రెస్గా కన్వర్ట్ చేశాను. ఈ యోక్ పార్ట్లో వేసిన క్లాత్ ఏదైతే ఉందో వాళ్ళు సపరేట్గా తెచ్చుకున్నారండి. ఈ శారీ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ అనమాట. సో నేను ఇందులోనే దుపట్టా కూడా రెడీ చేశాను. ఇప్పుడు నేను యోక్ పార్ట్లో ఏదైతే ఈ క్లాత్ నేను యూస్ చేశానో సో సేమ్ దాన్నే ఇంకొంచెం సెపరేట్ చేసేసి దాన్ని చిన్న చిన్న అంటే టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఉండేలాగా రిబ్బన్ లాగా కట్ చేసేసి దాన్ని దుపట్టాకైతే నేను యాడ్ చేసేసాను అనమాట. సో చాలా బాగుండింది. ఇప్పుడు దుపట్టా వేసిన తర్వాత ఆ లుక్ ఎలా ఉందనేది కూడా నేను మీకు చూపించబోతున్నాను. ఎల్లో కలర్కి ఆనియన్ పింక్ కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంది కదండి. సో ఇక్కడ చూసారు కదా, దుపట్టా కూడా నేను వేసి చూపిస్తున్నాను. సో కింద వైపు అంతా కూడా నేను యోక్ పార్ట్లో యూజ్ చేసిన క్లాత్ని బార్డర్ లాగా యాడ్ చేశాను అనమాట. సో నాకైతే బాగా నచ్చిందండి ఈ కలర్ కాంబినేషన్ అనేది. యాక్చువల్గా ఇది కట్ చేయడం నేను టూ ఇంచెస్ కట్ చేశాను. దాన్ని వన్ ఇంచ్ వన్ ఇంచ్ కనిపించేలాగా, అంటే అటు ఇటు రెండు వైపులా కనిపించేలాగా జస్ట్ వన్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేశాను అనమాట. అంటే దుపట్టా అటువైపు చూసినా ఇటువైపు చూసినా బార్డర్ కనిపిస్తుంది అనమాట. సో అలా స్టిచ్ చేశాను. ఇక నెక్స్ట్ వచ్చేసి black colour scallop model blouse అయితే చూసేద్దామండి. సో దీనికి వచ్చేసి మంచిగా హెవీగా బుట్ట చేతులు అయితే పెట్టాను. చూసారు కదా, ఫ్రిల్స్ ఎక్కువగా పెట్టేశాను అనమాట. అంటే ఆ మోడల్ అనేది అలా ఉంది. సో అలాగే కావాలన్నారు కాబట్టి చక్కగా బుట్ట చేతులు ఇచ్చేసాను. కింద వైపు శారీకి ఏదైతే అంటే బ్లౌజ్కి ఏదైతే బార్డర్ వచ్చిందో అది అటాచ్ చేసేసాను. వెనకంతా కూడా స్కాలప్ మోడలు. అలాగే ఈ హ్యాంగింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇలా స్టిచ్ చేశాను అనమాట. చూడ్డానికి అటు బెల్ షేప్ ఉంటుంది, అలాగే పైన కూడా కొంచెం ఒక డిఫరెంట్ షేప్ అయితే ఉంటుంది. సో రెండు కూడా అటాచ్ చేసేసాను. అలాగా బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ కూడా స్కాలప్ డిజైనే వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా స్కాలప్ మోడల్ అయితే పెట్టేసేసాను. యాక్చువల్గా ఈ బ్లౌజ్కి సంబంధించిన శారీని చూపిద్దాం అనుకున్నానండి, కానీ వీడియో తీయడం మర్చిపోయాను. బ్లౌజ్ మాత్రమే వీడియో తీసాను అనమాట. శారీ అయితే చాలా చాలా బాగుండింది అనమాట. అంటే మంచిగా సిల్కీగా ఉందన్నమాట. అసలు శారీ కట్టుకోవడం రానోళ్ళు కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు, అంత చక్కగా సిల్కీగా ఉండింది శారీ అయితే. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఈ మెరూన్ కలర్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అడిగారు. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి బటన్ ఇచ్చేసి ఒక డ్రాప్ షేప్ లాగా పెట్టమన్నారనమాట. సో నేను కంప్లీట్గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసాను. ఇక్కడ ఈ బ్లౌజ్ ఎవరైతే స్టిచ్ చేయించుకున్నారో వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్పాను అనమాట, ఇది ఒకసారి వేసుకోండి, ఫిట్టింగ్ అంతా సరిపోతే ఓకే, లేదంటే ఏదైనా టైట్ లూజ్ ఏదైనా ఉంటే అడ్జస్ట్మెంట్ చేస్తాను అనేసి చెప్పాను. అంటే వాళ్ళు కొంచెం ఇక్కడ మన ఇంటికి దూరంగా ఉంటారనమాట. దగ్గరలో అనుకోండి వాళ్ళే వచ్చేసి స్టిచ్చింగ్ చేయించేసుకుంటారు. సో ఎలాగో వచ్చారు కదా, ఒకసారి వేసుకుని చూడండి అనేసి అన్నాను. సో ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత అసలు ఫిట్టింగ్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. అసలు చాలా చాలా నీట్గా ఉండిందనమాట. స్టిచ్ చేయించుకున్న వాళ్ళకి కూడా చాలా నచ్చిందనమాట. అక్క ఇంకొక బ్లౌజ్ ఉంది అది కూడా తెచ్చుకుంటాను, సేమ్ ఇలాగే స్టిచ్ చేయండి అనేసి అడిగిందనమాట. సో ఓకే డెఫినెట్గా స్టిచ్ చేస్తాను అనేసి అన్నాను. సో చూసారు కదండి టూ బ్లౌజెస్ అలాగే డ్రెస్. సో ఈ మూడిట్లో మీకు ఏది బాగా నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే పర్సనల్గా డ్రెస్ అయితే చాలా అంటే చాలా నచ్చింది అనమాట. బ్లౌజెస్ అంటే మనం రెగ్యులర్గా స్టిచ్ చేస్తూనే ఉంటాం కాబట్టి నాకు డ్రెస్ అనేది కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఇక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. ఫస్ట్ వీక్ కాబట్టి ఇంట్లోకి గ్రోసరీస్ అవి కావాలి కదా, సో అవి తీసుకొద్దాం అని చెప్పి నేను మా వారు మోడర్న్ సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. ఒక్క ఆయిల్ తప్ప మిగతా గ్రోసరీస్ అన్నీ కూడా తీసేసుకున్నానండి. ఆయిల్ ఎందుకు తీసుకోలేదంటే నేను ఇప్పుడు ఈ రిఫైన్డ్ ఆయిల్ అవన్నీ కాకుండా గానుగ నూనె వాడుతున్నాను అనమాట. సో ఆయిల్ మాత్రం బయట తీసేసుకుంటాను. సో ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Thanks for watching. Bye bye.